డిగ్రీ లేదా బీటెక్ స్టూడెంట్స్ కి ఒక గుడ్ న్యూస్. మన కడపలో ఉన్న lokesh Infotech వాళ్ళు కంప్యూటర్ కోర్సెస్ కి ఏప్రిల్, మే, జూన్ వరకు సమ్మర్ స్పెషల్ కాంబో ఆఫర్స్ ని పెట్టారు. Tally, SAP, advance Excel, MS Office, Photoshop, C language, Python, digital marketing ఇలా అన్ని కోర్సెస్ వీళ్ళు మన కడపలో one and only Tally official associate partner అండి. కోర్సెస్ అండ్ ట్రైనింగే కాకుండా Tally TEPL certificates provide చేసి డిగ్రీ స్టూడెంట్స్ కి ఇంటర్న్షిప్స్ తో పాటు జాబ్ వచ్చేలా ప్లేస్మెంట్ అసిస్టెన్స్ కూడా చేస్తారు. ఇక్కడ ఇప్పటికే ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్ లో మన కడపలో ఉన్న కొన్ని డిగ్రీ కాలేజెస్ లో 18,000+ స్టూడెంట్స్ ట్రైన్ అయ్యి జాబ్స్ కూడా చేస్తున్నారు. 35K+ subscribers తో Tally Lokesh channel AP and TS number 1 Tally YouTube channel గా రన్ అవుతుంది. అండ్ ఆల్సో వీళ్ళ మెటీరియల్ మీకు అమెజాన్ అండ్ మీషోలో కూడా దొరుకుతాయి. వీళ్ళు Tally సేల్స్ తో పాటు సర్వీస్ అండ్ కస్టమైజేషన్ కూడా చేస్తారు. లొకేషన్ వచ్చేసి near Apsara circle, above Indian Overseas Bank, Obul Reddy complex, Kadapa.
Yeah, good evening all of you. Yeah, good evening all of you. Yeah, voice is clear.
Good evening, sir.
Hari వినపడుతుందా Dheeraj?
Ah,
Yeah, done guys. So last classes లో మనం క్లియర్గా డిస్కషన్ చేసాం. ఈవే బిల్ అంటే ఏంటి, ఈ ఇన్వాయిస్ అంటే ఏంటి అనేది కూడా క్లియర్గా what is what అని మనం ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. యా, సో టుడే క్లాస్లో వచ్చేసి మనకి ఇన్వాయిస్కి సంబంధించిన సెట్టింగ్స్ గురించి డిస్కస్ చేద్దాం. అసలు ఇన్వాయిస్ సెట్టింగ్స్ ఏమేమి ఉన్నాయి, అసలు ట్యాక్స్ ఇన్వాయిసెస్ ఎలా ఉంటాయి, Tallyకి సంబంధించి ఎన్ని ఫార్మాట్స్లో ఉంటాయి, ఏ విధంగా లోగో సెట్ చేయాలి ట్యాక్స్ ఇన్వాయిస్లో, ట్యాక్స్ ఇన్వాయిస్లో మనకి ఏమైనా ఆప్షన్స్ కావాలన్నా వద్దనుకున్నా ఏ విధంగా తీసేయాలి, ఇవన్నీ కూడా నేను టుడే క్లాస్లో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే, బిల్ ఆఫ్ సప్లై అంటే ఏంటి, ట్యాక్స్ ఇన్వాయిస్ అంటే ఏంటి, ట్యాక్స్ ఇన్వాయిస్లో బ్యాంక్ డీటెయిల్స్ ఎలా యాడ్ చేయాలి, పర్సంటేజ్ డీటెయిల్స్ ఎలా యాడ్ చేయాలి, వద్దనుకుంటే ఎలా తీసేయాలి, బిల్ టు అంటే ఏంటి, సిప్ టు అంటే ఏంటి. ఓకే, ఇవన్నీ కూడా టుడే టోటల్ ట్యాక్స్ ఇన్వాయిస్కి సంబంధించి A3లో ఏ విధంగా ఇన్వాయిస్ సెట్ చేయాలి, A5, A4లో ఏ విధంగా ఇన్వాయిస్ సెట్ చేయాలి, ఇవన్నీ కూడా నేను మీతో క్లియర్గా డిస్కస్ చేస్తాను. ఓకే, ఎక్కడ కూడా వీడియోని స్కిప్ చేయకుండా చూడాలి. ఓకే, డన్. చూడండి, లైక్ నేను ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ఒక కంపెనీ తీసుకుంటాను, Lokesh ప్రైవేట్ లిమిటెడ్ జూన్ 14 తీసుకుంటున్నాను. ఓచర్స్లోకి వెళ్తున్నా, సేల్స్లోకి వెళ్తున్నా. మనకి ట్యాక్స్ ఇన్వాయిస్లో ఎన్ని ఫార్మాట్లు ఉంటాయి ఇదే చూద్దాం. Alt C.
Arjun Traders sundry debtors, వీరి అడ్రస్ కూడా ఇచ్చుకోవాలి. ఆంధ్రప్రదేశ్, జిఎస్టీ నెంబర్ కూడా ఇచ్చుకోవాలి. Sales, okay. Items, Boost, Bournvita, Horlicks, ఏమున్నాయి? కాంప్లైంట్, ట్యాక్స్ ఇస్తున్నాను, సిజిఎస్టి, హెచ్జిఎస్టి, డేట్ ఇస్తున్నాను. ఫర్ ఎగ్జాంపుల్ ఈరోజు డేట్ ఎంత? 19/6. ఓకే, ఇది invoice. Control P printer, tax invoice, preview, enter, Alt Z zoom. చూడండి, ట్యాక్స్ ఇన్వాయిస్ ఇలా ఉంటాయమ్మా. Tally కి సంబంధించిన ట్యాక్స్ ఇన్వాయిస్ ఇలా ఉంటాయి. Invoice number, dated, Arjun Traders అంటే ఈ కస్టమర్కి మనం సేల్ చేసాం. ఇవి మన complete details, Lokesh private limited. ఎలాంటి ఐటమ్స్ నువ్వు సేల్ చేసావు? Boost, Bournvita, Horlicks, Complan. HSN number, ఏ ఐటమ్ ఎంత percentage, quantity, rate, taxable value 3000, దాని మీద సిజిఎస్టీ, హెచ్జిఎస్టి 410, బై 2 చేస్తే 2.5, 2.5. ఇక్కడ టోటల్ కలిపితే 3410. చూడండి, హెచ్ఎస్ఎన్ నెంబర్ వైజ్గా, పర్సంటేజ్ వైజ్గా ఆఫ్ ఆఫ్ తీసుకుంటాం. ఇది వన్ టైప్ ఆఫ్ ఇన్వాయిస్. ఇలా కూడా ప్రింట్ ఇస్తారు మా ట్యాక్స్ ఇన్వాయిస్ ఇలా కూడా ప్రింట్ ఇస్తారు. ఓకే, నెక్స్ట్ ఇది ఒక ఫార్మాటా. సో ఈ ఇన్వాయిస్లో మీకు ఏ ఆప్షన్స్ కావాలన్నా వద్దనుకున్నా వీటికి సంబంధించిన ఫీచర్స్ అన్ని ఎక్కడ ఉంటాయి మనకి అనేది చూడండి. ఇక్కడ కాన్ఫిగర్ ఉందా? కాన్ఫిగర్లోకి వెళ్ళండి. వెళ్ళిన తర్వాత టోటల్ ఫీచర్స్ ఇవన్నీ మీకు ఏ ఆప్షన్ కావాలన్నా వద్దనుకున్నా ఇక్కడ ఎస్ఆర్ నో పెట్టేశారంటే సరిపోతుంది. ఇక్కడ చూడండి, యూజ్ సింపుల్ ఇన్వాయిస్ ఫార్మాట్, ఇది సెకండ్ ఫార్మాట్. ఎంటర్, ఎస్కేప్ ఇవ్వండి.
ప్రివ్యూకి రండి, ఆల్ట్ జెడ్ జూమ్. ఇది సెకండ్ ఫార్మాట్. ఇలా కూడా ప్రింట్ తీయచ్చు, ఇలా కూడా ప్రింట్ తీయచ్చు. ఇది సెకండ్ ఫార్మాట్. మా టాలీలోనే మూడు ఫార్మాట్లు మనకి ఇచ్చారు. నీకు ఏ ఫార్మాట్ నచ్చితే ఆ ఫార్మాట్ ఇవ్వచ్చు. ఇది సెకండ్ ఫార్మాట్. ఎస్కేప్ ఇవ్వండి, మళ్ళీ కాన్ఫిగర్లోకి వెళ్ళండి. ఇది వద్దు అనుకుంటే ఎంటర్ ఇచ్చారంటే నో అయిపోతుంది. అక్కడ మళ్ళీ ఫస్ట్ ఫార్మాట్కి వస్తుంది. థర్డ్ ఫార్మాట్ చూడండి, show item wise GST details, show item wise GST details, enter, preview, alt Z zoom. ఇది చూడండి, ఇది థర్డ్ ఇన్వాయిస్. అంటే ఒక ట్యాక్స్ ఇన్వాయిస్ని మూడు ఫార్మాట్లుగా మనము ప్రింట్ తీసుకోవచ్చు. A4లో ఆ పేపర్ ఇవ్వడానికే జనాలు ఏడుస్తూ ఉంటారు. అలాంటిది ఇంత పెద్ద పేపర్ ఇవ్వాలంటే వాళ్ళు ఇవ్వరు కూడా. ఓకే, సో డన్. మళ్ళీ వద్దు నార్మల్కి రావాలంటే ఎస్కేప్ ఇవ్వండి, కాన్ఫిగర్లోకి వెళ్ళండి, ఈ ఆప్షన్ నో పెట్టండి, ఎంటర్ నో. మళ్ళీ స్టార్టింగ్ ఫార్మాట్కి వస్తారు, ఆల్ట్ జెడ్. సో తర్వాత ఇక్కడ ఉన్న డీటెయిల్స్ కనిపించకూడదు. ఇక్కడ HSN number, quantity, rate కనిపించకూడదు. ఇక్కడ ఉన్న ఫీచర్స్ కనిపించకూడదు. అప్పుడు ఏం చేయాలి? దీనికి సంబంధించిన ఆప్షన్స్ ఎక్కడ ఉన్నాయి? కాన్ఫిగర్ చూడండి, సో క్వాంటిటీ ఎంటర్ ఇచ్చారంటే నో అయిపోతుంది. సో రేట్ ఎంటర్ ఇచ్చారంటే నో అయిపోతుంది. సో HSN enter ఇచ్చామంటే నో అయిపోతుంది. సో GST analysis enter ఇచ్చారంటే నో అయిపోతుంది. Escape, preview, alt Z zoom. చూసారా, ఇక్కడ ఉన్న ఫీచర్స్ అన్ని వెళ్ళిపోయినాయి. కింద ఉన్నా కూడా బాక్స్ కూడా వెళ్ళిపోయింది. ఇక్కడ ఉన్న ఆప్షన్స్ కూడా వెళ్ళిపోవాలి. డిస్పాచ్ డీటెయిల్స్ అనుకుంటే చూడండి, ఇక్కడ చూసారా, ఆర్డర్ అండ్ డిస్పాచ్ డీటెయిల్స్, ఈ మూడు ఆప్షన్స్ నో పెట్టాలి. Escape, preview, alt Z zoom. చూసారా, ఇక్కడ ఉన్న డీటెయిల్స్ కూడా వెళ్ళిపోయాయి. ఇవి రెండు మెయిన్ కాబట్టి ఇవి రెండు అలాగే ఉంటాయి, మిగతా అన్నీ వెళ్ళిపోతాయి. మళ్ళీ రావాలి అంటే అవే ఆప్షన్స్ అన్ని వేసి పెట్టాలి. Escape, escape, show inactive, show quantity, show rate, HSN, order details, చూడండి, మళ్ళీ అన్నీ వచ్చేసి ఇలా. సో తర్వాత ఈ కింద లాస్ట్లో సిగ్నేచర్ బాక్స్ రావాలి, సిగ్నేచర్ బాక్స్ రావాలి. ఓకే, సో తర్వాత ఇక్కడ కంపెనీ డీటెయిల్స్ నావి కనిపించకూడదు. So customer seal and signature enter ఇవ్వండి, ఎస్ చేస్తుంది. తర్వాత మన కంపెనీ డీటెయిల్స్ కనిపించకూడదు అనుకుంటే కంపెనీ డీటెయిల్స్ ఎస్ నో ఉండి మళ్ళీ నో ఇవ్వండి. ప్రివ్యూ ఆల్ట్ జెడ్ జూమ్. చూసారా, నా కంపెనీ యొక్క డీటెయిల్స్ కనిపించట్లేదు. సో తర్వాత లాస్ట్లో కస్టమర్ సీల్ అండ్ సిగ్నేచర్ వచ్చింది. మళ్ళీ రావాలంటే కంపెనీ డీటెయిల్స్ అవే ఆప్షన్స్ వేసి పెట్టాలి. చూసారా, మళ్ళీ ఆప్షన్స్ వచ్చాయి. Okay sir, same invoice sir, same invoice. ఇక్కడ సేమ్ ఇన్వాయిస్ వచ్చేసి మీరు చూసుకున్నట్లయితే bill to or shift, bill to or shift. ఇప్పుడు సేమ్ ఇన్వాయిస్ ఉంటుంది, అడ్రస్ మారుతాయి. ఒకటి కడప అడ్రస్ ఉంది, ఒకటేమో హైదరాబాద్ అడ్రస్ ఉంది. ఎలా మార్చాలి అనేది చూద్దాం. సో జిఎస్టీ నెంబర్ సేమ్ ఉంటుంది, కంపెనీ నేమ్ సేమ్ ఉంటుంది, బట్ అడ్రస్లు మొబైల్ నెంబర్ మారుతుంది. దాన్ని బిల్ టు షిఫ్ట్ అంటాం. ఎక్కడ డీటెయిల్స్ ఇస్తే ఇక్కడ ఫిల్ అవుతాయి. తర్వాత ఇక్కడ డీటెయిల్స్ ఉన్నాయి కదా, delivery note, terms of payments. So A area నుంచి ఏ ఏరియాకి వెళ్తుంది, వెహికల్ నెంబర్ ఏంటి, డెలివరీ డోర్ నెంబర్ ఏంటి, డేట్ ఏంటి, సో ప్లేస్ ఏంటి, ఇవన్నీ కూడా డేటా ఫిల్ చేయాలి. ఎక్కడ ఫిల్ చేస్తే వస్తుంది చూద్దాం. ఎస్కేప్ ఇవ్వండి, అర్జున్ ట్రేడర్స్ కింద కదా, ఎంటర్ ఇవ్వండి. ఇక్కడ ఫిల్ చేయాలి data. By truck, destination Hyderabad, carrier name, name or agent name, number, LR number, vehicle number. తర్వాత ఈ ప్లేస్లో F12 వెళ్ళి provide separate buyer and consignee details. ఇక్కడ కడప అడ్రస్ ఉంది, ఇక్కడ హైదరాబాద్ అడ్రస్ ఇస్తా.
Cell number మార్చుకోండి. ఇక్కడ చూడండి, Control P preview, Alt Z. ఇక్కడ dispatch document number, delivery date by truck, Hyderabad, flight number or vessel number, bill of loading అన్నీ ఉన్నాయి. కానీ ఇక్కడ కడప అడ్రస్ వచ్చింది, హైదరాబాద్ అడ్రస్ రావాలి. రావాలంటే ఇక్కడ ఏ ఆప్షన్ వేసి పెట్టాలి? కాన్ఫిగర్ వెళ్ళి కిందికి రండి. ఇక్కడ చూడండి, పార్టీ డీటెయిల్స్లో show consignee details, yes, Alt Z zoom. చూసారా, ఇక్కడ కడప అడ్రస్ బిల్ టు వచ్చింది, ship to address Hyderabad address వచ్చింది. ఇలా ఒకే రెండు అడ్రస్లు ఒకే బిల్లో రావాలంటే ఇలా సెటప్ చేయాలి. సో తర్వాత లోకేష్ ప్రైవేట్ లిమిటెడ్ దగ్గర కంపెనీ లోగో రావాలి. ఎలా, ఏ విధంగా కంపెనీ లోగో సెటప్ చేయాలి? నీ కంపెనీ లోగో ఫస్ట్ ఎక్కడ ఉందో సేవ్ చేసుకోవాలి, ఫస్ట్ సెటప్ చేసుకోవాలి. నా కంపెనీ లోగో డెస్క్టాప్ మీద ఉంది. లోగోస్లలో ఇక్కడ 1 అని లోగో ఇక్కడ ఉంది. ఈ లోగో అక్కడికి రావాలి. హెల్ప్ నెట్లోకి వెళ్ళండి, configuration, include company logo, yes, select from drive, desktop, logos 1, control P, preview, Alt Z zoom. వచ్చిందా కంపెనీ లోగో? ఈ లోగో వద్దు అనుకుంటున్నాను, తీసేయాలనుకుంటున్నాను. మళ్ళీ ఏం చేయాలి? ప్రింట్, కాన్ఫిగరేషన్, నో ఇవ్వాలి. చూసారా, కంపెనీ లోగో వెళ్ళిపోయింది. సో తర్వాత లాస్ట్లో ఇక్కడ లైక్ బ్యాంక్ డీటెయిల్స్ రావాలి. అప్పుడు ఏం చేయాలి? ఒక న్యూ బ్యాంక్ క్రియేట్ చేసుకుంటాను. HDFC bank, bank accounts, account number, Shift code, control A, day బుక్లో వెళ్ళండి, ఆ ఇన్వాయిస్ ఓపెన్ చేయండి, కంట్రోల్ పి ఇవ్వండి, కాన్ఫిగర్లోకి వెళ్ళండి, బ్యాంక్ డీటెయిల్స్ అనే ఆప్షన్ ఉంటుంది, దాన్ని వేసి పెట్టండి. కంపెనీ డీటెయిల్స్లో బ్యాంక్ నేమ్ ఉందా, డిఫాల్ట్, అక్కడ హెచ్డిఎఫ్సి బ్యాంక్ పెట్టండి. ఎస్కేప్ ఇవ్వండి, ప్రివ్యూ చూడండి, ఆల్ట్ జెడ్ ఇవ్వండి, జూమ్ ఇవ్వండి. వచ్చింది ఇక్కడ bank name HDFC bank, account number, branch, IFSC code. Okay, ఇలా అనమాట. 1 minute guys. Hello, చెప్పండి. 1 minute చెప్పండి. స్టార్ట్ అవుతుంది. 2 days start ఆపి నేర్చుకోవచ్చు కానీ బట్ డిగ్రీ అయితే లిమిటింగ్ ప్రాబ్లం అయితే లేదు. అది నేర్చుకోవచ్చు, ప్రాబ్లం లేదు, నేర్చుకోవచ్చు. అవునండి, ఎస్, వెళ్ళచ్చు. ఎస్ ఎస్, అవును, ఎస్ ఎస్, ప్రాబ్లం లేదండి. బేస్ మీద చెప్తాను కదా, ప్రాబ్లం ఏం లేదు. వాట్సాప్లో అయిపోయింది, మీకు డీటెయిల్స్ కనిపిస్తుంది, అవి చూసి మీకు. ఎందుకంటే డెమో క్లాస్ అయిపోయింది, రేపు సెకండ్ క్లాస్ స్టార్ట్ అవుతుంది. మీకు ఒక ఏం తగిన దాని కోర్స్ డీటెయిల్స్, టైమింగ్స్ అన్ని పంపిస్తాను, చూసుకుంటాను. ఇలా ఈ నెంబర్ అయిపోయింది. యా, చూడండి గైస్, ఇలాగా. సో తర్వాత ఇప్పుడు ఇది A4 invoice అనమాట. దీంట్లో హాఫ్ పేపర్ కావాలి అంటే A4 లో నుంచి హాఫ్ పేపర్ కావాలి. అప్పుడు ఏం చేయాలి? అప్పుడు ఇక్కడ ఉన్న కొన్ని డీటెయిల్స్ అన్ని తగ్గించాలి, లేదంటే నెక్స్ట్ పేజీకి వెళ్ళిపోతుంది. కాబట్టి ఇక్కడ షిఫ్ట్ డీటెయిల్స్ తీసేయాలి, ఇక్కడ కొన్ని డీటెయిల్స్ తీసేయాలి, ఇక్కడ HSN numbers తీసేయాలి. ఇవి తీసేస్తే అప్పుడు నువ్వు డీటెయిల్స్ అనేవి తీసేస్తే అప్పుడు A4లో ఆ పేపర్ మనం సెటప్ చేయొచ్చు. ఓకే, ఈ ఫీచర్స్ మనకు రాకూడదంటే ఏం చేయాలి? కాన్ఫిగర్లోకి వెళ్ళి కొన్ని ఆప్షన్స్ నో పెట్టాలి.
ఇక డిస్పాచ్ డీటెయిల్స్ ఉన్నాయి కదా, ఇవన్నీ నో పెట్టాలి. ఆర్డర్ అండ్ డిస్పాచ్ డీటెయిల్స్. అప్పుడు నీకు A4లో ఆఫ్ సెట్ అవుతుంది. సో తర్వాత next bank details default. So తర్వాత ఇక్కడ HSN details ఉన్నాయి కదా, ఇవి కూడా నో పెట్టాలి. ఇప్పుడు స్పేస్ పెరిగిపోతుంది. కన్సైన్ డీటెయిల్స్ కూడా తీసేద్దాం. చూసారా, స్పేస్ పెరిగిందా? తర్వాత ఇప్పుడు డీటెయిల్స్ తగ్గిద్దాం. సో మోర్లోకి వెళ్ళండి, మరిన్ని ఫీచర్స్ మీకు వస్తాయి. 1 minute guys. Yeah, so మోర్లోకి వెళ్తే మరిన్ని ఫీచర్స్ వస్తాయి. లాస్ట్కి వెళ్ళండి, ఇక్కడ చూడండి, హైట్ విడ్త్ తగ్గించచ్చు. హైట్ వచ్చేసి 8 పెడుతున్నాను, విడ్త్ 6.5. ఓకే, ఆల్ టు జెడ్ చూసారా, సైజ్ తగ్గించి చూసారా? ఇలా A4లో ఆ పేపర్ తీసుకురావచ్చు. ఇంకా మనకి ప్రింట్ వచ్చేటప్పుడు అట్ ఎ టైం 3 ప్రింట్లు ఒకటేసారి రావాలి. ఆ సెటప్ కూడా లాస్ట్లో చేయొచ్చు. నెంబర్ ఆఫ్ కాపీస్ ఇక్కడ 3 ఇచ్చినామంటే డూప్లికేట్, ఒరిజినల్, ట్రిప్లికేట్ 3 వస్తాయి. నువ్వు ఏ ప్రింటర్ అయితే సెటప్ చేసుకున్నావో ఆ యొక్క ప్రింటర్ డీటెయిల్స్ ఇక్కడ చూపిస్తుంది. ఇవి మా సో ఈ విధంగా టోటల్ ఇన్వాయిస్కు సంబంధించిన సెటప్స్ అన్ని కూడా ఎలా చేయాలని తెలుసుకున్నాం. మళ్ళీ A4 size రావాలంటే 12. మళ్ళీ బిగ్ సైజ్ వచ్చేస్తుంది ఇలా. ఇది ట్యాక్స్ ఇన్వాయిస్కు సంబంధించిన ఇన్ఫర్మేషన్. ఓకే, ఇప్పుడు బిల్ ఆఫ్ సప్లై అంటే ఏంటి? 0% ఐటమ్స్. 0% ఐటమ్స్ ఏమొస్తాయి మనకి? అర్జున్ ఏజెన్సీనా అర్జున్ ట్రేడర్స్ తీసుకున్నాం. ఎగ్జామ్ ఏముంటాయి? Curd, rice, raw salt, కోకోనట్, వీటికి ట్యాక్స్ ఉండదు, బిల్ ఆఫ్ సప్లై అంటాం. కంట్రోల్ పి చూడండి, ప్రివ్యూ, ఆల్ట్ జెడ్ జూమ్, చూసారా? బిల్ ఆఫ్ సప్లై ఇలా ఉంటుంది. ఇవి మా టోటల్ ఇన్వాయిస్ సెట్టింగ్స్, ఇవి ట్యాక్సెస్ సంబంధించింది. ఓకే, సో దీన్ని మీరు జేపీజీగా కన్వర్ట్ చేసుకోవచ్చు, పీడిఎఫ్గా కూడా కన్వర్ట్ చేసుకోవచ్చు, మీ చాయిస్. ఇప్పుడు చూడండి, పీడిఎఫ్గా మీరు కన్వర్ట్స్ కూడా చేసుకోవచ్చు. పైన షేర్ ఉంది కదా, ఇక్కడ ఎక్స్పోర్ట్ ఉంది కదా, ఎక్స్పోర్ట్, కరెంట్, కాన్ఫిగర్, ఇక్కడ పీడిఎఫ్. జేపీజీ కావాలంటే జేపీజీ పెట్టుకో, పీడిఎఫ్ కావాలంటే పీడిఎఫ్ పెట్టుకో. ఎక్కడ ఉండాలి ఇది, ఎక్కడికి వెళ్ళి మనకు సేవ్ అవ్వాలి? డెస్క్టాప్లో. డెస్క్టాప్ కూడా సెటప్ చేసుకుని ఎక్స్పోర్ట్ చేసామంటే ఈ ఇన్వాయిస్ వెళ్ళి డెస్క్టాప్ మీద పడిపోతుంది. కావాలంటే చూడండి, వచ్చింది అక్కడ సేల్స్ 18 అని చూడండి. ఇలా జేపీజీ కావాలంటే జేపీజీ, ఎక్స్పోర్ట్ కావాలంటే లైక్ పీడిఎఫ్ కావాలంటే పీడిఎఫ్ అయినా మనం ఎక్స్పోర్ట్ చేసుకోవచ్చు. ఇవి మా టోటల్ మనకి లైక్ tally prime 6.0 సంబంధించిన ఇన్ఫర్మేషన్. క్లియర్? ఎనీ డౌట్స్ మా? ఏమైనా డౌట్స్ ఉన్నాయా ఇంకా? క్లియరా? Yeah, Vaishali, Dheeraj, Naveen, Hari, any doubts please confirm.
Yes sir.
Yeah, so అది like advanced Excel material PDF group వేస్తాను, అది ఒకసారి చూసుకోండి. మనం 2 డేస్లో దాన్ని Complete చేద్దాం.
Clear sir.
ఓకేనా? ప్రాబ్లమ్స్ ఏ విధంగా ఉంటాయి అనేసి ఫార్ములాస్, ప్రాబ్లమ్స్ అన్ని కూడా డిస్కస్ చేస్తాం. ఓకేనా? సో ఇది మా ఇంకా రియల్ టైంలో మీరు GSTR 1 filing, 3B filing అనేది రియల్ టైంలో మాత్రం మీరు చేయగలుగుతారు. అది ఊరికి మనం చూపించినా కూడా Just చూస్తారే కానీ మీరు బై హ్యాండ్తో చేస్తేనే, బై హ్యాండ్తో మీరు చేస్తేనే GSTR filing అనేది వస్తుంది.
Okay.
మీరు ఎంతమంది వీడియో చూసినా యూట్యూబ్లో నాయి చూసినా రాదు. నేర్చుకుంటే 5-5 నిమిషాల్లో ఫైలింగ్ అయిపోతుంది. కానీ అది ఎవరు మార్కెట్లో నేర్పించరు. ఇది మనం ఇప్పుడు మన డూప్లికేట్ ఎంట్రీస్ లాగా అది నేర్పించలేము కదా. Original content, original portal, duplicate కాదు. వాటిని చూపించగలుగుతారే కానీ మీ బై హ్యాండ్తో చేయించలేరు. నెలకు ఒకసారి చేస్తారు, మధ్య మధ్యలో ఇలా ప్రాక్టీస్ చేసానికి కుదరదు. రీసెంట్గా మే మంత్ సంబంధించిన GSTR 1 filing, 3B filing videos నేను గ్రూప్లో పోస్ట్ చేస్తాను. ఆ వీడియోస్ ఒకసారి టైం ఉంటే చూసుకోండి. 5-5 నిమిషాల ఫైలింగ్ అంతే, ఎప్పుడు కూడా ఉండదు. బట్ కానీ దీన్ని మీరు లక్షలు ఇచ్చినా కూడా మార్కెట్లో ఎవరు నేర్పించరు. అది దానికి ఉన్న టఫ్.
ఓకేనా? క్లియర్? సో టుడేతో మనకి tally అనేది కంప్లీట్ అయిపోయింది. టుమారో నుంచి ఎక్సెల్ 2 డేస్ మనం ఎక్సెల్ చేద్దాం. Okay, done. చెప్పమా. ఇంకా అక్కడనే దాంట్లో ఉన్నాయి కదా మీకు మెయిల్ ఐడి ఇచ్చాం కదా, దాంట్లో ఎగ్జామ్లో ఉన్నాయి కదా.
సార్. సార్, ఇంటర్వ్యూ క్వశ్చన్స్ ఏమున్నావా సార్?
అవే. వాటిని డౌన్లోడ్ చేసుకోండి, చూపించాను కదా ఎలా డౌన్లోడ్ చేసుకోవాలనేది. ఓకే, మాక్సిమం 500 ఇంటర్వ్యూ క్వశ్చన్స్ అండ్ ఆన్సర్స్ వస్తాయి టోటల్గా.
దాంట్లో ఉంటాయా? ఓ, అవే వస్తాయా? ఓకే.
ఓకేనా? సో అవి.
సరే sir.
Yeah Naveen, portal open చేసావు అనుకుంటా I think.
Okay sir.
Okay, done. Okay guys, bye.
లేరా? Okay sir.